భారత్ మొత్తం ప్రపంచానికే వరి ధాన్యాగారం. వరి ఉత్పత్తిలో విశ్వ అగ్రగామి. కానీ మంచి పంటను పండించడం పెద్ద సవాళ్లను కలగజేస్తుంది. వరి పంటలలో దాదాపు 80% దిగుబడి నష్టాన్ని కలగజేసే ప్రమాదకరమైన కీటకం ఏదంటే కాండం తొలుచు పురుగు. ఎగిరే కాండం తొలుచు పురుగులు సంభోగం తర్వాత వరి ఆకుల కొనలపై గుడ్లను పెడతాయి. గుడ్ల నుండి లార్వా పొదిగి నీటిలో పడి సమీపంలోని వరి పొలాలకు చేరుకుంటుంది. తరువాత అవి ఒక రంధ్రం చేసి కాండంలోకి ప్రవేశించి కణజాలాన్ని తినివేసి పోషకాల రవాణాను నిలిపివేస్తాయి. దీని వలన కాండం పెరుగుదల దశలో డెడ్ హార్ట్స్, ఆకు ఎండు తెగులు మరియు ధాన్యం ఏర్పడే దశలో వైట్ ఇయర్స్, తెల్లకంకి తెగులు ఏర్పడతాయి. ఈ నష్టం జరిగిన తరువాత మొక్క నుండి దిగుబడిని ఆశించలేము. దానితో పాటు కాండం తొలుచు పురుగు అనేక పురుగుమందులకు నిరోధకతను పెంచుకుంది. దీని లార్వా కాండం లోపల ఉండటం వల్ల పురుగుమందుల పిచికారీలు కాండం లోపల ఉన్న లార్వాలను చేరుకోలేక విఫలమవుతాయి. అందువలన రైతులకు ఆర్థిక నష్టాలు పెరుగుతున్నాయి. బారిక్స్లో మా DSIR ఆమోదించిన ఇన్నోవేషన్ సెంటర్లో 9 సంవత్సరాల నిరంతర పరిశోధన వల్ల కాండం తొలుచు పురుగుకు వ్యతిరేకంగా అంతిమ పరిష్కారాన్ని వినూత్నంగా రూపొందించడానికి భారతదేశం అంతటా 40 ప్రదేశాలలో 800 ఎకరాలకు పైగా వివిధ పరీక్షల తర్వాత పరిచయం చేస్తున్నాము. బారిక్స్ ట్రాపర్ కాండం తొలుచు పురుగు లింగాకర్షక బుట్ట మరియు ఎర. వరి పంటలో కాండం తొలుచు పురుగును ఎదుర్కోవడానికి ప్రత్యేకంగా రూపొందించబడింది. బారిక్స్ ట్రాపర్ ఏటీ ట్రాప్ అనేది కీటకాల ప్రవర్తన, ఎగిరే విధానాలు మరియు కీటకాలకు ఇష్టమైన రంగును పరిగణించి ఆకర్షణను పెంచడానికి శాస్త్రీయంగా రూపొందించబడింది. ఈ ఎరలో ఆకర్షణను పెంచే రెండు నిర్దిష్ట ఫెరోమోన్ల మిశ్రమం ఉంటుంది. సెల్యులోజ్ మ్యాట్రిక్స్ ఎంట్రాప్మెంట్ టెక్నాలజీని ఉపయోగించి 60 రోజుల పాటు నిరంతరం పనిచేస్తుంది. దీని జిగురు నీటి నిరోధకమైనది మరియు నీటి ప్రవాహంలో కొట్టుకుపోదు. అన్ని వాతావరణ పరిస్థితులలో పనిచేస్తుంది. ఈ అద్భుతమైన ఆవిష్కరణకు ట్రాప్ రూపకల్పన, సూత్రీకరణ మరియు ఉత్పత్తిపై పేటెంట్ చేయబడింది. ఇది మీ శ్రమను మరియు దిగుబడిని రక్షించడానికి ఉత్తమ సాధనంగా నిలుస్తుంది. ఇది ఎగిరే కాండం తొలుచు పురుగులను బంధించి సంభోగం మరియు గుడ్లు పెట్టే ప్రక్రియని ఆపుతుంది. కాండం పెరుగుదల దశ నుండి పంట కోత వరకు తెగుళ్ల ఉనికి మరియు తీవ్రతను గుర్తించడానికి ఎకరానికి కేవలం ఒకటి ట్రాప్ సరిపోతుంది. ఒకవేళ పురుగు లేకపోతే మీ పంట కాండం తొలుచు పురుగు నుండి సురక్షితంగా ఉందని అర్థం. కీటకాల ఆకర్షణ పెరిగితే బుట్టల సంఖ్యను పెంచండి లేదా నియంత్రణ చర్యల కోసం మీ విశ్వసనీయ వ్యవసాయ సరఫరా దుకాణాన్ని సందర్శించండి. బారిక్స్ ట్రాపర్ అనేది తక్కువ ధర, విషరహితం, నిర్దిష్టమైన, ప్రభావవంతమైన మరియు పర్యావరణ అనుకూలమైన ఫెరోమోన్ ఉత్పత్తి. బారిక్స్ ట్రాపర్ కాండం తొలుచు పురుగు లింగాకర్షక బుట్ట మరియు ఎర. భారత ప్రభుత్వ సేంద్రీయ వ్యవసాయ సంస్థ అపిడ ద్వారా గుర్తించబడిన అదితి సంస్థ చేత ధృవీకరించబడింది. Barix Agro Sciences Private Limited, స్థిరమైన రేపటి కోసం ఆవిష్కరణ.